నమస్కారం. పార్థసారథి పొట్లూరి గారు ఇటీవల డోనాల్డ్ ట్రంప్ డీప్ స్టేట్ లింక్ అనే శీర్షికన కొన్ని వ్యాసాలు రాస్తూ వస్తున్నారు. ఇప్పటికే రెండు భాగాల్ని మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు ఇలా వరుసగా వస్తాయి. ఇది మూడో భాగం. దయచేసి ఈ కంటెంట్ని నచ్చితే గనక ఫాలో అవ్వండి, పది మందికి షేర్ చేయండి. యాజ్ it ఈస్గా ఆయన వ్రాసింది మీ ముందుకు తీసుకొస్తున్నాను. డొనాల్డ్ ట్రంప్తో సమావేశానికి ముందు ప్రధాని మోదీజీ ఎలాన్ మస్క్తో సమావేశం అయ్యారు. చర్చల సారాంశం ఏమిటో తెలియరాలేదు. ఒక పారిశ్రామికవేత్తతో భారత ప్రధాని సమావేశం అవడం అనేది అమెరికాకే చెల్లు. అదే ఒక దేశ ప్రధానితో గౌతమ్ అదానీ సమావేశమైతే భారత్ని విదేశాలకి అమ్మేయడానికి ప్లాన్ చేస్తున్నారు అంటూ గగ్గోలు పెడతారు. ఎలాన్ మస్క్ తన స్టార్ లింక్ శాటిలైట్ కమ్యూనికేషన్తో పాటు టెస్లా ఎలక్ట్రిక్ కారును భారత్లో అమ్ముకోవడానికే చూస్తాడు. ఎలాన్ మస్క్కి భారత్ యూరోప్ కంటే పెద్ద మార్కెట్. విచిత్రం ఏమిటంటే చైనాలో ఎలక్ట్రిక్ కార్లు, బస్సులు, ట్రక్కుల మార్కెట్ షేర్ వచ్చేసి చైనాకు చెందిన బీవైడి బ్రాండ్ అరవై మూడు శాతం ఉండగా టెస్లా మిగతా చైనీస్ బ్రాండ్లతో ఇరవై ఏడు శాతం మార్కెట్ షేర్ని పంచుకుంటున్నది. యూరోప్ మార్కెట్ అంత ఆశాజనకంగా లేదు. ఆఫ్రికాలో బాయ్కాట్ అమెరికా ట్రెండ్ నడుస్తున్నది కాబట్టి మస్క్కి మిగిలి ఉన్న మార్కెట్ భారత్ మాత్రమే. కానీ టెస్లా కంటే తక్కువ ధరలో మహీంద్రా, టాటా ఎలక్ట్రిక్ వాహనాలు ఇప్పటికే మార్కెట్లో జోరుగా అమ్ముడవుతున్నాయి. కాబట్టి చైనా లాగా భారత్లో టెస్లాకి గట్టి పోటీ తప్పదు. మొత్తానికి భారత్లో టెస్లా ప్లాంట్ ఏర్పాటుకి ఒప్పందం కుదిరింది. ఎలాన్ మస్క్కి డీప్ స్టేట్ నుంచి మద్దతుంది. కానీ టెస్లా ఎలక్ట్రిక్ కారుకి భారత్లో వినియోగదారుల నుంచి మద్దతు దొరుకుతుందా అనేది సందేహమే. రెండేళ్ల క్రితం ఎలాన్ మస్క్ భారత్కు వచ్చి మోదీజీతో సమావేశమైనప్పుడు భారత్లో ప్లాంట్ పెట్టి ఇక్కడ వాహనాలు తయారు చేస్తేనే పన్ను రాయితీల గురించి మాట్లాడతాను అని చెప్పారు. ఎలాంటి పన్ను రాయితీలు ఇస్తారో తెలియదు, కానీ మోదీజీ మేక్ ఇన్ ఇండియాని సాధ్యం చేశారు. దేశీయ కార్ల పరిశ్రమను రక్షించుకోవడం కోసమే దిగుమతులపై ఎక్కువ పన్ను విధించాల్సి వచ్చింది. ఇప్పుడు పదిహేను శాతానికి తగ్గించారు. ఆ విధంగా ఎలాన్ మస్క్, ట్రంప్లు తమ పంతం నెగ్గించుకున్నారు. కానీ అమెరికన్ మిలిటరీ ఇండస్ట్రియల్ కాంప్లెక్స్ పంతం నెగ్గకూడదు అని ప్రార్థించాలి మనం. ఎందుకంటే ఒకసారి అమెరికన్ ఫైటర్ జెట్స్ కొన్నామా అమెరికా చెప్పినట్లు యుద్ధం చేయాలి మనం. ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నది ఇక్కడ America. Lockheed Martin F thirty five Lightning ఇది అమ్మడానికి సంసిద్ధత వ్యక్తం చేసింది అమెరికా. ట్రంప్ మోదీజీ చర్చల్లో ఈ ఆఫర్ చేశాడు ట్రంప్. అయితే కొని తీరాల్సిందే అని ఒత్తిడి తేలేదు, కానీ ప్రతిపాదన చేశాడు. అంటే సినిమా విడుదలకి ముందు టీజర్ రిలీజ్ చేయడం లాగా దీన్ని మనం భావించవచ్చు. America F twenty two Raptor అత్యాధునికమైనది, కానీ ఎఫ్ ట్వంటీ టూని ఎవ్వరికీ అమ్మలేదు, చివరికి ఇజ్రాయెల్కి కూడా. ఎఫ్ ట్వంటీ టూను డిజైన్ చేసింది అమెరికా భూభాగం మీద ఎవరన్నా దాడికి దిగితే తమ ఎయిర్ స్పేస్ని రక్షించుకోవడానికి. F thirty five A, B, సిలు మాత్రం ఎగుమతి కోసం తయారు చేశారు. అమెరికా మిత్రదేశాలకి మాత్రమే ఎఫ్ థర్టీ ఫైవ్లని అమ్మారు తప్పితే వేరే ఎవ్వరికి అమ్మలేదు. ఇజ్రాయెల్ ఎఫ్ థర్టీ ఫైవ్ ఐలు మాత్రం ప్రత్యేకం. ఇజ్రాయెల్ కోసం కస్టమైజ్ చేసినటువంటి ఎఫ్ థర్టీ ఫైవ్లని అమ్మింది అమెరికా. ఇజ్రాయెల్ తన స్వంత ఏవియానిక్స్, ఎలక్ట్రానిక్ వార్ఫేర్ సూట్లని అమర్చి వాడుకుంటున్నది. అమెరికా తన నాటో మిత్ర దేశాలతో పాటుగా నాటోలో లేని జపాన్కి మాత్రమే అమ్మింది. అఫ్కోర్స్ జపాన్ దేశ రక్షణ అమెరికాదే కాబట్టి ఎఫ్ థర్టీ ఫైవ్లని అమ్మింది. రెండో ప్రపంచ యుద్ధం ముగియడానికి కారణమైనటువంటి హిరోషిమా, నాగసాకి నగరాల మీద అమెరికా అణుబాంబు వేసిన తరువాత జపాన్ యుద్ధ విమానాలతో పాటుగా ఇతర ఆయుధాలు తయారు చేసే అవకాశం ఉన్నందున ముందు జాగ్రత్తగా జపాన్ను ఆయుధ తయారీ నుంచి పక్కన పెట్టడానికి జపాన్ దేశ రక్షణ బాధ్యత అమెరికా తీసుకొని తన ఎయిర్ బేస్లని జపాన్లో నెలకొల్పింది. ప్రపంచ దేశాలు ఆశ్చర్యం వ్యక్తం చేశాయి. ట్రంప్ మోదీజీకి ఎఫ్ థర్టీ ఫైవ్లని అమ్మజూపడం అనేది కొంచెం ఆశ్చర్యం కలిగించేదే. అయితే డిఫెన్స్ ఎక్స్పర్ట్స్ మాత్రం భారత్ మరో జపాన్ కానుంది అని అంటున్నారు. గత ఆరు దశాబ్దాలుగా భారత్ వైమానిక రంగంలో స్వయం సమృద్ధి సాధించకుండా పశ్చిమ దేశాలతో పాటుగా మన రాజకీయ నాయకులు కూడా అడ్డుపడుతూ వచ్చారు. అమెరికా, యూరోప్ దేశాలకి కాంగ్రెస్ అధికారంలో ఉన్నన్ని రోజులు పండుగే. అఫ్కోర్స్ సింహభాగం రక్షణ రంగ అవసరాలు సోవియట్ యూనియన్, రష్యాలు తీర్చినా భారత్ స్వయం సమృద్ధి సాధించకుండా ఉంటే చాలు, ఏదో ఒక రోజు తమ మీద ఆధారపడేట్లుగా చేసుకోవచ్చు. అది తేజస్ ఎల్సీఏ రూపంలో వచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో తేజస్ ఎల్సీఏ ప్రాజెక్టుకి శ్రీకారం చుట్టినా అది అన్ని ప్రాజెక్టుల శిలాఫలకాలలాగే నిధుల కొరతతో ఒక దశాబ్దం పాటు కదలిక లేకుండా ఉంది. Tejas M K one A delivery ఆలస్యం ఎందుకు అవుతున్నది అనే విషయానికి వస్తే G E Aerospace Hindustan Aeronautics Limited విషయాన్ని గురించి మనం మాట్లాడుకోవాలి. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఎనభై మూడు తేజస్ మార్క్ వన్ ఏల కోసం రెండు వేల ఇరవై ఒకటిలో హెచ్ఏఎల్కి ఆర్డర్ ఇచ్చింది. హెచ్ఏఎల్ రెండు వేల ఇరవై ఒకటిలో మార్క్ వన్ ఏకి వాడుతున్నటువంటి అమెరికాకి చెందిన G E F four nought four I N twenty engines supply కోసం ఆర్డర్ ఇచ్చింది. జీఈ ట్వంటీ ట్వంటీ త్రీలో ఇంజిన్స్ డెలివరీ చేస్తామని హామీ ఇచ్చింది. జీఈ డెలివరీ డేట్ని దృష్టిలో పెట్టుకుని హెచ్ఏఎల్ మార్క్ వన్ ఏలని మార్చి రెండు వేల ఇరవై నాలుగుకి మొదటి బ్యాచ్ని ఐఏఎఫ్కి డెలివరీ చేస్తామని హామీ ఇచ్చింది. అన్నమాట ప్రకారం జీఈ ట్వంటీ ట్వంటీ త్రీలో ఇంజిన్స్ డెలివరీ ఇవ్వలేదు. జీఈకి ఇంజిన్ స్పేర్ పార్ట్స్ సప్లై చేసే దక్షిణ కొరియాకి చెందినటువంటి సంస్థ దివాళా తీయడంతో సకాలంలో ఇంజిన్స్ సరఫరా చేయలేకపోతున్నామని జీఈ పేర్కొంది. ఇక్కడే అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. దక్షిణ కొరియా సంస్థ హఠాత్తుగా దివాళా తీసే వరకు జీఈకి తెలియకుండా ఉంటుందా? జీఈనే కాదు, రోల్స్ రాయిస్, స్మేక్మా సంస్థలు ఏవి కూడా ఇంజిన్స్ పూర్తిగా స్వంతంగా తయారు చేయవు. కనీసం అరడజను దేశాల నుంచి విడిభాగాలు దిగుమతి చేసుకుని అసెంబుల్ చేస్తాయి. ఒకవేళ ఏదన్నా కారణం చేత ఏదన్నా సంస్థ సమయానికి విడిభాగాలు సప్లై చేయనటువంటి పక్షంలో ప్రత్యామ్నాయంగా మరో సంస్థని రిజర్వ్లో పెడతాయి. ఇది అన్ని దేశాలు చేసేటటువంటి పనే. కానీ జీఈ లాంటి సంస్థ ఆల్టర్నేటివ్ సిద్ధం చేసుకోకుండా ఉంటుంది అని నమ్మవచ్చా? రెండు వేల ఇరవై మూడు నాటికి సకాలంలో ఇంజిన్స్ సప్లై చేయలేకపోతే జీఈ సంస్థ హెచ్ఏఎల్కి ఫైన్ కట్టాలి అని ఆర్బిట్రేషన్లో పొందుపరిచారు. కానీ జీఈ ఏకపక్షంగా ఆ క్లాజ్ని రద్దు చేసింది. పైగా రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో ఇంజిన్లని సరఫరా చేస్తామని అంటుంది. హెచ్ఏఎల్ రెండు వేల ఇరవై ఐదు నవంబర్లో మొదటి తేజస్ మార్క్ వన్ ఏని ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి ఇస్తామని చెబుతూ ఉన్నది. మొత్తంగా చూస్తే రెండు వేల ఇరవై ఆరు మొదటి క్వార్టర్లో హెచ్ఏఎల్ తేజస్ ఎంకే వన్ ఏని డెలివరీ చేయవచ్చు. హెచ్ఏఎల్ ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి మార్చి రెండు వేల ఇరవై నాలుగులో డెలివరీ చేస్తామని ఇచ్చినటువంటి హామీని రెండేళ్ల తరువాత అంటే రెండు వేల ఇరవై ఆరు మార్చిలో తన హామీని నెరవేరుస్తున్నదన్నమాట. తేజస్ ఎంకే వన్ ఏ డెలివరీ అనేది ఎప్పటికప్పుడు వాయిదా పడుతూ వస్తున్నది ఏదో ఒక కారణం చేత. గడిచిన రెండేళ్లు మాత్రం జీఈ ఏరోస్పేస్ సకాలంలో ఇంజిన్లు సప్లై చేయకపోవడం వల్లనే ఆగిపోయింది. మోదీజీ అమెరికా పర్యటనలో జీఈ ఏరోస్పేస్ జాప్యం మీద ఎలాంటి చర్చ జరిగినట్లుగా వార్తలు రాలేదు. కొంతమంది జీఈ ఏరోస్పేస్ కావాలనే ఇంజిన్లు ఆపుతున్నది అంటున్నారు. ఈ జీఈ ఏరోస్పేస్ కూడా దక్షిణ కొరియా సంస్థ వల్ల స్పేర్ పార్ట్స్ సరఫరా ఆగిపోయింది అంటున్నది. కానీ సదరు సంస్థ పేరు బయటపెట్టడం లేదు కాబట్టి అనుమానించవలసి వస్తున్నది. తేజస్ మార్క్ టూ కోసం జీఈ ఏరోస్పేస్కి చెందినటువంటి F four one four I N S six ఇంజిన్ని వాడాలని నిశ్చయించి జీఈ ఏరోస్పేస్తో జాయింట్గానే భారత్లో తయారు చేయడానికి ఎంఓయూ చేసుకుంది హెచ్ఏఎల్. జీఈ ఎయిటీ పర్సెంటేజ్ టెక్నాలజీని హెచ్ఏఎల్కి బదిలీ చేస్తుంది. మార్చి రెండు వేల ఇరవై ఆరు కల్లా హెచ్ఏఎల్ తేజస్ మార్క్ టూ ప్రోటోటైప్ని బయటకు తెస్తుంది. రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా మాస్ ప్రొడక్షన్ చేయాలని ప్లాన్ చేస్తూ ఉన్నారు. తేజస్ ఎంకే వన్ ఏ మరియు తేజస్ మార్క్ టూలు రెండూ కూడా four point five generation fighter jets. Tejas M K one A తేలికపాటి యుద్ధ విమానం ఎల్సీఏ కేటగిరీ కిందకు వస్తుంది. Tejas M K two medium weight fighter jet category క్రిందకు వస్తుంది. ఇవన్నీ అనుకున్న విధంగా అమలు జరిగే అవకాశం ఉండదు. ఇవన్నీ అనుకున్న సమయానికి జరిగితే ఇండియన్ ఎయిర్ ఫోర్స్తో పాటుగా హెచ్ఏఎల్ కూడా బలపడుతుంది. ఇదే జరిగితే ఇక రష్యా, అమెరికాలకి పెద్ద మార్కెట్ అంటూ ఏది ఉండదు. ఫ్రాన్స్, జర్మనీలు సిక్స్త్ జనరేషన్ ఫైటర్ జెట్స్ని రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా బయటకు తెస్తాయి. చైనా ఇప్పటికే మూడు ఇంజన్లు ఉన్నటువంటి సిక్స్త్ జనరేషన్ ఫైటర్ జెట్ని గత నెలలో చైనాలో జరిగినటువంటి ఎయిర్ షోలో ప్రదర్శించింది. చైనా ఎవరి దగ్గర కొనదు.
ఇక రష్యా తన ఫిఫ్త్ జనరేషన్ అయినటువంటి ఎస్యు ఫిఫ్టీ సెవెన్ని చైనాతో పాటుగా గత నెలలో బెంగళూరులో జరిగినటువంటి ఎయిర్ షోలో ప్రదర్శించింది. బెంగళూరు ఎయిర్ షోలో అమెరికన్ ఎఫ్ థర్టీ ఫైవ్ కూడా పాల్గొన్నాయి మొదటిసారిగా. విచిత్రంగా S U fifty seven, F thirty five Lightning tool ఒకే చోట ప్రదర్శనలో పాల్గొనడం ఇదే మొదటిసారి. లాక్హీడ్ మార్టిన్ తన F sixteen, F fifteen, F ఎయిటీన్లతో పాటుగా ఎఫ్ థర్టీ ఫైవ్లని భారత్కి అమ్మాలని చూస్తూ ఉన్నది. దీనికోసం ఏదైనా చేయడానికి సిద్ధపడుతూ ఉంది. Tejas Mark one A, Tejas Mark tool four point five generation కాబట్టి G E aerospace F four one four ఇంజిన్ల టెక్నాలజీని ఎనభై శాతం వరకు హెచ్ఏఎల్కి ఇవ్వడానికి సిద్ధపడింది. కానీ ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఉంది. అది Bharat A M C A fifth generation jet కోసం కూడా ఇదే G E F four one four ఇంజిన్లని వాడుకుంటూ ఉన్నది. ఏఎంసీఏ అంటే advanced medium combat aircraft. So ఇప్పటికే ఆర్ఎండిలో ఉన్నటువంటి కావేరీ ఇంజిన్ కనుక సఫలమైతే ఏఎంసీఏకి ఎఫ్ ఫోర్ వన్ ఫోర్కి బదులుగా మన కావేరీ ఇంజిన్ని వాడుతుంది. ఇప్పటికే తేజస్ మార్క్ టూ ఏఎంసీఏ విమానాల చేసిస్ డిజైన్ని G E F four one four ఇంజిన్ని అమర్చడానికి వీలుగా చేశారు. కావేరీ ఇంజిన్ని కూడా G E F four one four డైమెన్షన్తో సరిపోయేట్లుగా design చేశారు. ఏఎంసీఏ ఇప్పుడు ఫిఫ్త్ జనరేషన్ స్పెసిఫికేషన్స్తో డిజైన్ చేస్తున్న భవిష్యత్తులో సిక్స్త్ జనరేషన్గా అప్గ్రేడ్ చేస్తారు. ఏఎంసీఏ నిజానికి రెండు వేల పదిలో మొదలైన రెండు వేల ఇరవై ఆరుకి మొదటి ప్రోటోటైప్ని ప్రవేశపెట్టి రెండు వేల ముప్పై రెండు ఎఫ్ఓసి అంటే ఫైనల్ ఆపరేషన్ సర్టిఫికెట్ తీసుకొని రెండు వేల ముప్పై ఐదు మాస్ ప్రొడక్షన్ మొదలు పెట్టాలని plan. American G E F four one four engine production మన దేశంలో మొదలు పెట్టడానికి ఎంత ఆలస్యం చేస్తే అంత ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది ఇండియన్ ఎయిర్ ఫోర్స్ మీద. ఒత్తిడి పెరిగే కొద్దీ బయట దేశాల్లో కొనాలని చెప్పేసి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ భారత ప్రభుత్వాన్ని కోరుతుంది. ఇక్కడ ఎంఎంఆర్సిఏ టూ అంటే medium multi role combat aircraft కోసం కనీసం లక్ష ఇరవై వేల కోట్ల నుంచి లక్ష యాభై వేల కోట్ల రూపాయల వరకు ఖర్చు అవుతుందని అంచనా. దీనికోసం అమెరికా బంగ్లాదేశ్ సమస్యని మనకే వదిలేసినా ఇంకో కొత్త సమస్యని సృష్టించి మరీ ఆర్డర్ చేజిక్కించుకోవాలనే ఆలోచనలో ఉంది. యుఎస్ఏఐడి మీద ఒక్కోసారి ఒక్కో రకంగా ట్రంప్ మాట్లాడడం అనేది ఎంఎంఆర్సిఏ టూ కోసమే అనేది కూడా ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. దీనికి కొనసాగింపుగా నాలుగో భాగంలో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఇటువంటి అప్డేట్స్ కోసం మన Bharatavarsha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. నచ్చితే లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. జై హింద్, జై భారత్.